హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా vantillu నా vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ సింపుల్గా ఈజీగా ఈరోజు మా ఇంట్లో chicken curry చేస్తున్నాను స్టైల్లో.
ఇది ఒక
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎలాంటి మ్యారినేషన్ చేయకుండా డైరెక్ట్గా ఇప్పుడే కట్ చేసిన కోడితో నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను ఈ chicken curry. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇది vilage style ఒక విధంగా, కుక్కర్ అనేది కొత్త సిస్టము. అయితే డైరెక్ట్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ముందుగా వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా కుక్కర్ పెట్టుకొని ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీకి మీరు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. నేను ముందుగానే ఒక త్రీ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన వెంటనే ఈ ఆనియన్స్ని ఈ విధంగా వేసేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఈ ఆనియన్స్ని బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా వేయించుకుందాము. నేను ఈరోజు టమాటో కూడా వేయట్లేదు ఈ కర్రీలోని. ఇది ఒక విధంగా నాటుకోడి ఫ్లేవర్ వస్తుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూడండి, మనకి ఆనియన్స్ మంచిగా గోల్డెన్ కలర్లోకి వేగిపోయినాయి కదా. ఈ స్టేజ్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు నేను నీట్గా క్లీన్ చేసుకున్న ఈ వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని ఇలా డైరెక్ట్గానే వేసేస్తున్నాను. ఎలాంటి మ్యారినేషన్ చేయలేదు, నీట్గా క్లీన్ చేసి పెట్టాను అంతే. ఇప్పుడు ఒక్కసారి ఇదంతా బాగా కలిపేసి మూత పెట్టి ఆయిల్లో మగ్గనిద్దాము. మనకి ఒక టెన్ మినిట్స్ వరకు కూడా టైం పడుతుంది ఇదంతా ఆయిల్లో ఫ్రై అయ్యేసరికి. ఈ లోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక నాలుగు కాశ్మీరీ ఎండుమిర్చి వేస్తున్నాను, కలర్ కోసం చాలా బాగుంటుంది. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్గా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు గసగసాలు తీసుకుంటున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ డైరెక్ట్గా ధనియాలు వేస్తున్నాను. వేసుకుని మనం ఈరోజు ఇది ఒక్కటే మనం ఈ చికెన్లో యాడ్ చేస్తున్నాము. ఇది మెత్తగా పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, చికెన్ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లోలో పెట్టుకొని ఈ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చి అబ్జర్వ్ అయ్యే వరకు కూడా మనం డైరెక్ట్గా కుక్ చేద్దాము. చూడండి, మనకి ఇలా వాటర్ బయటకు వస్తూ చికెన్ కుక్ అవుతుంది. నేను సాల్ట్ కూడా ఇప్పుడే వేయలేదు. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మనకి చికెన్లో వాటర్ అబ్జర్వ్ అయిపోయి చికెన్ ఆల్మోస్ట్ డ్రైగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు జీరా పొడి వేసుకుందాము. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కూడా కారం పొడి వేస్తున్నాను. రెడ్ చిల్లీస్ వేసాం కదా, కారం అనేది మీరు మీ tasty తగ్గట్టు వేసుకోండి. నాకైతే ఒక టూ స్పూన్స్ పడుతుంది.
ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ గసగసాల పేస్ట్ని కూడా ఈ విధంగా వేసేద్దాము. వేసి ఒక్కసారి బాగా కలిపి కొద్దిగా మిక్సీ జార్లో నుంచి వాటర్ పోసుకుందాము. ఇప్పుడు ఇలా ఈ చికెన్ అంతా ఒకసారి నీట్గా కలుపుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా నీట్గా కలిపి ఇప్పుడు ఒక one full spoon garam masala powder వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్, ఇంట్లో చేసిందే, అందుకని వన్ స్పూన్ సరిపోతుంది మనకి. ఇప్పుడు ఒకసారి నీట్గా బాగా కలుపుకొని మీకు tasty తగ్గట్టుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసేసి జస్ట్ నేను కుక్కర్ లీడ్ పెట్టి ఒక్క విజిల్ రానిస్తాను. అంతే, జస్ట్ మిడిల్లో పెట్టుకొని ఒక్క విజిల్ రానివ్వండి. చూడండి, మనకి ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక రెండు నిమిషాలు దాన్ని అలానే ఉంచేద్దాము. అప్పుడు స్టీమ్ మీద మనకి కర్రీ మొత్తం ఈక్వల్గా కుక్ అయిపోతుంది. ఉడికిందా లేదా అనే టెన్షన్ లేకుండా. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా గెస్ట్లు వచ్చినప్పుడు నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మెత్తగా ఏమైపోదు మనకి చికెన్. ఇప్పుడు చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా కుక్ అయిపోయింది. ముక్క కూడా మనకు కావాల్సినట్టు స్మూత్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ జ్యూస్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి బాగా కలుపుకొని, మీకు ఇంకా వాటరీగా అనిపిస్తే ఒక నిమిషం మూత పెట్టకుండా కుక్ చేస్తే, కానీ వాటర్ ఏమి వేయలేదు కాబట్టి మనం సరిపోయింది నాకైతే. నేను ఇది బగారా కాంబినేషన్లోకి చేస్తున్నాను ఈరోజు. సో ఈ మాత్రం గ్రేవీ కన్సిస్టెన్సీ నాకు అవసరమే. అందుకని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని డైరెక్ట్గా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి అయితే ఇంకా ఈజీ ఇలా చేసుకోవడం అనేది. తప్పకుండా ఈ స్టైల్లో ఒక్కసారి విజిల్ అయితే ఒక్కటే రానివ్వండి, మరీ ఎక్కువ వస్తే మెత్తగా అయిపోతుంది. అందుకని ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.